ఈరోజు కాటమనేని భాస్కర్ గారి వారి యొక్క ఆధ్వర్యంలో కోవిడ్ సంబంధించి జూమ్ కాన్ఫరెన్స్ జరిగింది. అందులో ముఖ్యంగా ఇప్పుడు పెరుగుతున్న దృష్ట్యా మనం హాస్పిటల్ ప్రిపేర్నెస్ మీద అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో అట్లాగే ఏరియా హాస్పిటల్స్లో కూడాను ఈ కోవిడ్ నిబంధనలు అలాగే కోవిడ్ పేషెంట్ ఎలా రిసీవ్ చేసుకోవాలనే దాని మీద ఒక నోడల్ ఆఫీస్ని ఐడెంటిఫై చేసి దాంతోపాటు హెల్ప్ డెస్క్ అనేది ఏర్పాటు చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక డిస్ప్లే బోర్డు పెట్టి కోవిడ్ పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు, బెడ్స్ ఎన్ని అవైలబుల్, బెడ్స్ ఆక్సిజన్ బెడ్స్ ఎన్ని ఉన్నాయి, ఆక్సిజన్ లేని బెడ్స్ ఎన్ని ఉన్నాయి, అట్లాగే ఐసీయూ బెడ్స్ ఎన్ని ఉన్నాయి, వెంటిలేటర్ బెడ్స్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది వెంటిలేటర్ మీద ఉన్నాయి, దాని మీద పట్టిక లాంటిది ఆల్రెడీ గతంలో పెట్టిన మళ్ళీ డిస్ప్లే చేయమన్నారు. హెల్ప్ డెస్క్ ఒకటి ఏర్పాటు చేయమన్నారు. ఇది విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ అన్నారు. అట్లాగే సీసీ కెమెరాస్ గతంలో పెట్టిన కొన్ని చోట్ల రిమూవ్ చేశారు, అవి మళ్ళీ రీఇన్స్టాల్ చేయమని చెప్పారు. ఆ ప్రోటోకాల్స్ ఏదైతే ఉన్నాయో కోవిడ్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్స్, అడ్మిషన్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా మన సేమ్ అదేవిధంగా పాత సంవత్సరం ఎలా జరిగిందో అదేవిధంగా చేయమని చెప్పడం జరిగింది. అడ్మిషన్స్ కూడా ఎవరు కూడా హెల్ప్ డెస్క్ ద్వారాగా వచ్చిన వాళ్ళకి ఇమీడియట్గా అడ్మిట్ చేయడం, వాళ్ళకి సంబంధించిన మందులన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చుకోమని స్పెషల్ డ్రైవ్ ప్రకారం ఇప్పుడు DM&HO ఆధ్వర్యంలో సెంట్రల్ డ్రగ్ స్టోర్స్లో ఉన్న డ్రగ్స్ అన్నీ కూడాను మళ్ళీ తెచ్చి స్టాక్ పెట్టుకోమని చెప్పడం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ఏ పేషెంట్ వచ్చినా సరే వాళ్ళకి కావాల్సిన టెస్టులు కూడా అన్నీ కూడాను ఎక్కడికి లేకపోతే ప్రైవేట్ ల్యాబ్స్తో కూడా టైఅప్ చేసి వాళ్ళకి, లేదంటే కాకినాడ జనరల్ హాస్పిటల్లో ఉన్న ల్యాబ్లో ఈ లైక్ కోవిడ్ ప్రొఫైల్ అంటాము, IL-6, తర్వాత ఇంటర్ల్యూకిన్ టెస్ట్లు అవి కూడా అవసరాన్ని బట్టి అవి కాకినాడ జనరల్ హాస్పిటల్లో ఉన్నాయి. ఇక్కడి నుంచి శాంపిల్ తీసి అక్కడ పంపించమని చెప్పి ఇట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇచ్చారు. సో మన దానికి సంబంధించి మన RAJAHMUNDRY ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ మనకి ఒక 30 బెడెడ్ ఐసీయూ ఒకటి రెండు విభాగాలుగా ఉంది. అట్లాగే 50 పడకల వార్డ్ అడ్మిట్ కింద ఫ్లోర్ అంతా కూడా కోవిడ్కి పెట్టుకున్నాం. ఇవి కాకుండా స్పెషల్ రూమ్స్ ఉన్నాయి, అవి ఏ క్లాస్ అంటాము. స్పెషల్ రూమ్స్ అన్నీ కూడా ఒక 30 బెడ్ మనకి ఉన్నాయి రూమ్స్. ఆ 30 రూమ్స్ కూడా కోవిడ్కి అడ్మిషన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. అట్లాగే ఆక్సిజన్ మనకి 6 KL oxygen tank ఉంది, లిక్విడ్ ఆక్సిజన్ ప్లాంట్ ఉంది. అట్లానే ఇది కాకుండా 350 ఆక్సిజన్ బల్క్ సిలిండర్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఏదైనా ఇబ్బంది కలిగి మనకి లిక్విడ్ ఆక్సిజన్ ట్యాంకర్ రాకపోతే డిలే అయితే ఈ బల్క్ సిలిండర్స్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఆల్రెడీ 100 వెంటిలేటర్స్ ఉన్నాయి రాజమండ్రిలో హాస్పిటల్లో 100 వెంటిలేటర్స్ ఉన్నాయి. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈసారి ఏదైనా పాజిటివ్ పేషెంట్ వచ్చి సీరియస్ కండిషన్లో ఆక్సిజన్ బాగా డ్రాప్ అవుతుంటే వాళ్ళని ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీలుగా ఉంది. సో ఈ కోవిడ్ సంబంధించిన టెస్టులు స్టాఫ్ నర్సెస్ వాళ్ళు ఒకవేళ నెంబర్స్ పెరిగితే మళ్ళీ సీఎం గారు ఆదేశాలు ఇస్తే పాత వాళ్ళు ఎవరైతే మనం రిమూవ్ చేసామో వాళ్ళని కూడా అవకాశం వస్తే పిలుస్తామని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పరిస్థితులు బట్టి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పి చెప్పారు. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.